Chittoor జిల్లా స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం కాణిపాకం శ్రీ స్వామివారి దేవస్థానం స్వామివారి దర్శనార్థమై భక్తుల రద్దీ ఎక్కువైంది. వరుస సెలవు దినాలు మరియు పౌర్ణమి సందర్భంగా తిరువన్నమలై గిరి ప్రదక్షిణకు వెళ్లే భక్తులతో కాణిపాకం ఆలయం కిక్కిరిసిపోయింది. ఉచిత దర్శనానికి సుమారు మూడు గంటల సమయం, వంద రూపాయల దర్శన క్యూలైన్, నూట యాభై రూపాయల దర్శన క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా కాణిపాక దేవస్థానం ఈవో మాట్లాడుతూ శ్రీ వినాయక స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులు వడదెబ్బకు గురికాకుండా ఉండే విధంగా తగు ఏర్పాట్లు చేయడం జరిగిందని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయ ఈవో పెంచల కిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎండలు విపరీతంగా ఉండడంతో స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మాడవీధుల్లో white colour reflect paint, coir matters ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే ప్రతిరోజు ఉదయం సాయంత్రం మజ్జిగను భక్తులకు అందజేస్తున్నామని పేర్కొన్నారు. భక్తుల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని ఓఆర్ఎస్ ప్యాకెట్లను సిద్ధంగా ఉంచామని తెలియజేశారు. అత్యవసరమైన మందులను ప్రథమ చికిత్స కార్యాలయం నందు అందుబాటులో ఉంచడం జరిగిందని తెలిపారు. స్వామివారి దర్శనం కోసం వచ్చే ప్రతి భక్తులు వడదెబ్బకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
Forty one degrees centigrade heat వచ్చేసింది. సో భక్తులందరూ కూడా కాళ్ళు కాలుతున్నాయి అనే ఉద్దేశంతో వాళ్ళకి వైట్ కలర్ రిఫ్లెక్టర్ పెయింట్ వేయించాం. అదేవిధంగా కాయర్ మాట్రెస్ కూడా మనం వెంటనే కొత్తది కొని నాలుగు మాడ వీధుల్లో కూడా కవర్ చేసాం. భక్తులకి ఎండ వేడి మీద నుంచి ఉపశమనం కలిగించే చర్యలు తీసుకుంటున్నాం. ప్రతిరోజు కూడా అందరికి కూడా ఉదయం సాయంత్రం కూడా మజ్జిగ ఇవ్వడం వల్ల వాళ్ళకి కొంత ఎండ నుంచి ఉపశమనం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం లోకల్ మెడికల్ ఆఫీసర్ దగ్గర నుంచి భక్తులకు అవసరమైన మెడిసిన్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, అలాంటి ఇమీడియట్ అర్జెన్సీకి వచ్చే మెడిసిన్స్ అన్ని కూడా వాళ్ళు లిస్ట్ ఇచ్చారు డాక్టర్ గారు. అవన్నీ కూడా ప్రొక్యూర్ చేసి మనం ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో పెట్టాము. సో అక్కడ మన స్టాఫ్ను కూడా డిప్లాయ్ చేశాము. అవసరమైన వాళ్ళకి మందులు, అదే ఓఆర్ఎస్ ప్యాకెట్లు కూడా ఇస్తున్నాము. అదేవిధంగా అన్ని చోట్ల కూడా ఎండ వేడి నుంచి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.